ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృష్టించినప్పుడు భూమి యొక్క ఆకారం సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకై దేవుడు వేటిని కలుగజేసెను? దేవుడు సృష్టిని ఎన్ని రోజుల్లో పూర్తి చేశాడు? దేవుడు ఏదెను తోటను ఏ దిక్కున వేశారు? ఈ క్రింది వానిలో యుక్తి గలది ఏది? మానవుని రూపం ఈ క్రింది వాటిలో వేటిని పోలి ఉంది? దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధపరచిన దినము ఏది? ఆదాము హవ్వలు దిగంబరులు అని తెలుసుకున్నప్పుడు వేటితో శరీరములను కప్పుకున్నారు? భూమి ఎవరి వల్ల శపించబడింది? దేవుడు ఆదాము హవ్వకు వేటితో చేయించిన చొక్కాయిలను తొడిగించెను? ఏదెను తోట నుండి ఆదామును వెళ్ళగొట్టిన తర్వాత తోట కావలి కొరకు దేవుడు వేటిని నిలబెట్టెను? వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేర్లు పెట్టినది ఎవరు? ఆకాశము, భూమి, సముద్రము అని పేర్లు పెట్టినది ఎవరు? జీవవృక్షమునకు కావలిగా దేవుడు వేటిని నిలబెట్టెను? ఈ క్రింది వానిలో ప్రక్కటెముక నుండి నిర్మింపబడిన వారు?